శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి ఆగస్టు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ ఆరు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు మిథున రాశి వారికి ఈ వారం అంతా కూడా ధనస్థానంలో శుక్రగ్రహ సంచారం. దీని ప్రభావం వల్ల ఎక్కువగా జాతకుడు శుభకార్యాల్లో పాల్గొనడం, గృహంలో ఏదో ఒక ఫంక్షన్ లాంటిది జరగడం వల్ల బంధుమిత్రులంతా కూడా మీ కుటుంబాన్ని కలుసుకోవడం, వారి యొక్క అభినందనలు మీకు తెలియజేయడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం వల్ల దాని ద్వారా కొంత ప్రతిఫలం అన్నది మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే వ్యక్తిగతంగా మీరు ఏదైనా ఒక ఇండస్ట్రీలో, అంటే ఫిలిం ఇండస్ట్రీలో కానీ మ్యూజిక్ సంబంధించింది కానీ ఏదో ఒక కళలో ఉన్నప్పుడు దానికి తగినటువంటి ప్రాధాన్యం మీకు లభిస్తుంది. ఆ కళ ద్వారా మీకు కొంత గుర్తింపు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ మీరు కాకపోయినా మీ కుటుంబంలో ఒకరికి ఏదో ఒక గుర్తింపు రావడం వల్ల మీ కుటుంబం యొక్క ప్రతిష్ట కూడా పెరుగుతూ ఉంటుంది. కుటుంబంలో ఒకరికి కొత్తగా ఉద్యోగం కానీ వారికి ఆదాయం కానీ రావడం వల్ల చాలా వరకు మీ పైన కొద్దిగా ఆర్థికపరమైన భారం కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే రాశి అందున్నటువంటి గురువు మీరు చాలా వరకు ఏదైనా మంచి కార్యక్రమాలు చేపట్టినప్పుడు దానికి దైవబలం తోడై మరింత సహకారం లభించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎక్కువగా ఈ సమయంలో మీరు పుణ్య కార్యక్రమాల్లోనూ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ గురువు కూడా పునర్వసు నక్షత్రం మీద సంచరించడం వల్ల సప్తమ దశమ భావాల మీద ఎక్కువగా దృష్టి పెట్టడం జరుగుతూ ఉంటుంది. అంటే వివాహం కాని వారికి ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తూ ఉంటాయి. అలాగే చాలా వరకు వివాహంలో భార్యాభర్తల మధ్య విభేదాలు చాలా వరకు పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా మీరు తీసుకునే జాగ్రత్తలు చాలా వరకు మీకు మేలు చేయడం జరుగుతూ ఉంటుంది. వృత్తిపరంగా మీరు మారాలనుకునే ప్రయత్నం మాత్రం కొన్ని కొన్ని అవకాశాలు వచ్చినప్పటికీ కూడా ప్రస్తుతం వృత్తి మారడానికి అంత అనుకూలమైన సమయం అంటే కాదు. అంటే సాధారణంగా ఈ దశమ స్థానంలో శని వక్రగమనం పొంది ఉన్నాడు. అంటే అష్టమాధిపతిగా దశమ స్థాన సంచారం వల్ల గతంలో మీరు ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేసి ఉంటే ఆ ప్రయత్నాలు ఇప్పుడు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎస్పెషల్లీ మీకు వేరే ఉద్యోగ అవకాశం లేనప్పుడు, చేతిలో ఉద్యోగం లేనప్పుడు ఇప్పుడు వస్తున్నటువంటి ఉద్యోగాన్ని స్వీకరించాలి తప్ప ఆల్రెడీ మీరు ఉద్యోగంలో ఉంటే దాన్ని విడిచిపెట్టి ఏమాత్రం కూడా కొత్త ఉద్యోగం ఈ సమయంలో చేరడం అన్నది అంత అనుకూలం కాదు. అంటే ఇప్పుడు దశమంలో శని వక్రగమనం ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ సమయంలో మీరు కొత్త ఉద్యోగంలో చేరితే మళ్ళీ ఒక నాలుగు నెలలు పోయిన తర్వాత శని రుజుమార్గంలోకి రావడం జరుగుతుంటుంది. అప్పుడు కంపల్సరిగా మీరు మళ్ళీ ఉద్యోగాన్ని మారవలసి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఉద్యోగానికి సంబంధించిన ప్రయోగాలు ఏమి చేయకుండా ఉంటే మంచిది. ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ తృతీయ స్థానంలో ఏర్పడినటువంటి బుధాదిత్య యోగం ఏదైనా మిథున రాశి వారికి వారి యొక్క అభివృద్ధి, వారి యొక్క ధన సంపద, స్థిరాస్తులు ఇవన్నీ కూడా బుధుడిని బట్టే ఆధారపడి ఉంటాయి. ప్రస్తుతం బుధుడు తృతీయ స్థానంలో రవితో కలిసి ఉండడం వల్ల మీలో ఉన్నటువంటి నైపుణ్యానికి, టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. మీలో జ్ఞాపక శక్తి పెరుగుతూ ఉంటుంది. మీరు ఎటువంటి కాంపిటీషన్లో పాల్గొన్నా, ఇంటర్వ్యూలో పాల్గొన్నా కంపల్సరీగా దాంట్లో సక్సెస్ అన్నది ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. ఇది విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రయత్నానికి అధికారంలో ఉన్నటువంటి మిత్రులు కానీ అధికారులు కానీ మీకు చాలా వరకు సహకరించే అవకాశం కూడా ఉంటుంది. అయితే చిన్న చిన్న ప్రయత్నాలు చేస్తున్నప్పుడు మధ్యలో చిన్న చిన్న ఆటంకాలు వచ్చినా కూడా దాన్ని లెక్క చేయకుండా ముందుకు వెళ్ళడమే మంచిది. బట్ ఇవన్నీ పక్కన పెడితే చతుర్థ స్థానంలో ఉన్నటువంటి కుజుడు స్థిరాస్తి కొనాలని మీ ప్రయత్నం చాలా వరకు నెరవేరుతుంది. దానికి కావలసినటువంటి రుణ సౌకర్యం లాంటిది కూడా ఈ సమయంలో మీకు లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా మొత్తం మీద ఈ మిథున రాశి వారికి ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల ఏదైనా మంచి కార్యక్రమం అనుకూలంగా చేసినప్పుడు కంపల్సరిగా మీ ప్రయత్నం ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా చివరికి సక్సెస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ రాశి వారికి ఈ వారం అంతా కూడా ఏదో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమంలోనో మంచి కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా ఎవరైతే కొన్ని దోషాల వల్ల, పితృదోషం అయితేనే, మాతృదోషం అయితేనే, స్త్రీ దోషం అయితేనే కొన్ని దోషాలు జాతకంలో ఉండడం వల్ల అవి వ్యక్తిగతంగా ఆ వ్యక్తికే కాక మొత్తం కుటుంబానికి, మీ సంతానానికి కూడా అభివృద్ధి లేకుండా చేయడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క కుటుంబంలో పెళ్ళిళ్ళు ఆలస్యం అవడం, ఉద్యోగం చదువు పూర్తయినా రాకపోవడం, భార్యాభర్తల మధ్య కానీ తల్లి కొడుకుల మధ్య కానీ ఉన్నటువంటి సమస్యలు, విభేదాలు ఇవన్నీ కూడా మీ జాతకంలో ఉన్నటువంటి పితృదోషాల వల్ల ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా మీ యొక్క జన్మ జాతకంలో రవి పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు అది పితృదోషంగాను, చంద్రుడు పాపగ్రహాలతో కలిసినప్పుడు అది మాతృదోషంగాను, కుజుడు భాతృదోషం వల్ల, శుక్రుడు స్త్రీ దోషం వల్ల ఈ విధమైనటువంటి ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది. కొన్ని పిశాచ యోగాలు కూడా జాతకుడికి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వీటన్నిటికీ పరిష్కారానికి మనకి ఈ వచ్చే వారంలో అంటే ఇంచుమించుగా మనకి ఏడో తారీఖున చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఎనిమిదో తారీఖు నుంచే ఈ మహాలయ పక్షాలు ప్రారంభం అవడం జరుగుతుంది. అది సుమారు పదిహేను రోజుల పాటు ఉంటుంది. కాబట్టి ఈ పదిహేను రోజుల్లో మీ యొక్క పితృదేవతల యొక్క సంతృప్తి కొరకు కంపల్సరిగా ఆ దోష పరిహారం అన్నది చేయించుకోవాల్సి ఉంటుంది. సాధ్యమైనంత వరకు వారి వారి సాంప్రదాయాన్ని బట్టి ప్రతి సంవత్సరం చేస్తున్న వారైనా సరే, కొత్తగా ఎవరైతే ఈ ఇబ్బందులతో బాధపడుతున్నారో, ఎస్పెషల్లీ మీ జాతకంలో దోషం లేనప్పటికీ కూడా, అది మీ అన్నదమ్ముల దోష జాతకంలో ఉన్నా, మీ పిల్లల జాతకంలో ఉన్నా ఈ ప్రభావం మీ మీద రావడం జరుగుతుంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీ పితృదేవతల యొక్క తృప్తి కోసం ఏదైనా ఒక రోజు, వాళ్ళు తిథి రోజో, పౌర్ణమి తర్వాత వచ్చే అమావాస్య రోజు, మొత్తం మీద ఏదో ఒక రోజు అది దేవాలయంలో ఉన్నటువంటి అర్చకులకో, వేరే బ్రాహ్మణులకో, లేదంటే ఎవరైతే మీ పెద్దవాళ్ళు ఏ వయసులో వారు కాలం చేశారో ఆ వయసులో ఉన్నవారిని ఆశ్రయించి వారికి సరిపడా సరుకులు, వీలైతే బట్టలు, వారికి ఏదైనా చిన్న చిన్న కోరికలు ఉంటే నెరవేర్చి ఆ విధంగా పెద్దల్ని సంతృప్తిపరచడం. ఇవన్నీ చేయలేని వారు ఈ గోశాలలో గోశాలలో కూడా మీరు వాటికి ఆహారంగా ఈ గోధుమలు, ఈ నవధాన్యాలకు సంబంధించిన వాటిలో పెసలు, కందులు, మినులు వగైరా వగైరా గోశాలలో సమర్పించడం కానీ, కనీసం ఈ ఒక మూడు నవధాన్యాల్లో ఈ మినువులు, ఈ గోధుమలు, ఈ పెసలు ఇటువంటి మూడన్నా కనీసం నానబెట్టి ఒక శుభ్రమైనటువంటి ఇస్త్రాకులో ఒక బెల్లం మొక్కతో పాటు గోవుకు పెట్టడం వల్ల కూడా ఈ పితృదోష పరిహారాలు లాంటివి ఏమన్నా ఈ మహాలయ పక్షాల్లో చేయడం వల్ల మీ యొక్క పితృదేవతలు సంతృప్తి చెంది చాలా వరకు మీకు వస్తున్నటువంటి చిన్న చిన్న ఈతి బాధలు, సమస్యలు అవి చెప్పుకోవడానికి పెద్దగా ఎదుటివారికి బాధ అనిపించవు, అనుభవించేవాడికి చాలా కష్టంగా ఉంటుంది. ఏ ప్రయత్నం చేసినా కూడా నిరాశ నిస్పృహగా ఏదో కలలేని వ్యక్తుల్లాగా గృహం అంతా ఉండడం జరుగుతూ ఉంటుంది. కంపల్సరిగా ఈ మహాలయ పక్షం రోజు సాధ్యమైనంత వరకు ఈ దానాలు చేయడం, గోసేవ చేయడం, పుణ్యనది స్నానం చేయడం వల్ల కూడా చాలా వరకు ఈ దోష పరిహారం జరుగుతుంది. కాబట్టి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చేసుకోవడం వల్ల కంపల్సరిగా జాతకంలో ఉన్నటువంటి దోషాలు పరిష్కారమై శుభగ్రహాలు ఇచ్చే మంచి ఫలితాలు మీరు పొందుతారని ఆశిస్తూ స్వస్తి.